రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు వీరమనేని రవీందర్రావు, మీ రైతు బిడ్డను. రైతులకు కొన్ని సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరుగుతున్నది. రైతులు అనేక పంటలు పండిస్తున్నటువంటి పరిస్థితిలో వ్యవసాయంలో ప్రధానంగా మన రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలుగా వరి పంట ఎక్కువ దిగుబడి జరుగుతున్నది. నీటి సౌకర్యం పెరగడంతో ఈ వరలు వేసేటువంటి అవకాశం ఈ రైతులకు దొరకడం, ఈ రైతన్న ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నగా తయారు చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా మనము ఈ యొక్క వ్యవసాయంలో మనము ఫర్టిలైజర్స్ ఎక్కువ వాడటం వల్ల భూమి యొక్క సా సారం తగ్గిపోవడం, తర్వాత వేసేటువంటి పంటలు సరిగా పండకపోవడం జరుగుతుంది. అవకాశం ఉన్నంతకు వీలైనంత వరకు ఏదైతే మన వ్యవసాయం గతంలో చేసినటువంటి ఆకు దొక్కడం, జనుము చల్లడం, పిల్లి పిసర్ లాంటి చల్లి వాటికి మంచి భూమికి సారం పెంచేటువంటి పరిస్థితి ఏర్పాటు చేయాలి. మన ముందు అనేకమైనటువంటి ఫర్టిలైజర్స్ రావటం, దాని ద్వారా తాత్కాలికంగా దిగుబడి వస్తుంది, కానీ మళ్ళీ తర్వాత అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకు ఖర్చులు పెరిగిపోతున్నాయి. ప్రధానంగా ఇప్పుడు ముందుగా పెట్టినటువంటి నాట్లు పొట్టదశకు వస్తున్నాయి ఇంకో పది పదిహేను రోజుల్లో. ఈ పరిస్థితిలో ఎలుకలు నివారించాల్సిన అవసరం మనకుంది. ఎలుకల నివారణకు రెండు పద్ధతులు. ఒకటి, వరాల మధ్యన ఏదైతే ఉందో ప గడ్డి, చెట్లు ఇవన్నీ లేకుండా చూడాలి. ఈ గడ్డి ఉండడం, వరాల మీద చెట్లు ఉండడం, తీసినటువంటి కలుపు కుప్పలు కూడా ఈ వరాల మీద వేసినప్పుడు ఎలుకలు స్థావరం ఏర్పాటు చేసుకొని ఆ ఎలుకలు ఏదైతే ఈ పొలాలలో వచ్చేటువంటి పొట్ట దశలో ఉన్నటువంటి ఈ కర్రలను వచ్చేసి ఖరాబ్ చేసేటువంటి పరిస్థితి, రైతు నష్టానికి గురి కావాల్సినటువంటి అవసరం వస్తుంది. అంటే నివారణ చేయాలంటే ఏం చేయాలి రైతులు? వరాల సైజు తక్కువ ఉండాలి, ఈ వరాల్లో గడ్డి లేకుండా చూడాలి, ఈ చెట్లు లేకుండా చూడాలి. అప్పుడే మనము ఈ యొక్క ఎలకల నివారణ చేయగలం. ఎలకల నివారణ కూడా ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం, అనేక రకమైన మందులు వస్తున్నాయి. ఆ మందుల్ని బియ్యంలో చల్లి ఆ వరాల వెంబడి కనుక వేస్తే ఆ చేనులలోకి పోకుండా కూడా వాటిని నివారించడానికి అవకాశం ఉంది. ఇక గడ్డిని తొలగించకుండా, గడ్డిని కోయకుండా గడ్డి మందు కొడుతున్నాం మనం ఈ మధ్యకాలంలో. గడ్డి మందు ఎంత ప్రమాదం అంటే ఇవాళ కలుపు తీయడానికి కూలీలను తగ్గియాలని పరిస్థితి పరిస్థితి చూస్తున్నాం, లేదా కూలీలు దొరకకనా ఏది ఏమైనా సరే గడ్డి మందు కొట్టడం వల్ల ఈ యొక్క భూమి యొక్క సారం తగ్గిపోవడం, భూమిలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి క్రిములు చనిపోవటం వలన భూమి సారవంతంగా తయారయ్యేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి రైతులు ఎప్పుడు కూడా వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు పాత పద్ధతిలో మనం వ్యవసాయాలు చేయడానికి ప్రయత్నం చేసి ఈ యొక్క మందులు వాడకుండా, గడ్డి మందు వాడకుండా, ఈ యొక్క ఫర్టిలైజర్స్కు అవకాశం ఇవ్వకుండా పెంట మట్టి తోలడం, గొర్రె ఎరువు తోలడం, కోళ్ళ ఎరువు తోలడం, ఇట్లా అనేక ఎరువులు తోలుతూ మనము ఈ యొక్క భూములను సారవంతంగా తయారు చేసేసి మంచి పంటలు పండించేసి మనం ఇచ్చేటువంటి ఆహారం కూడా ఒక ఆరోగ్యవంతమైనటువంటి ధాన్యాన్ని మనం అమ్మినటువంటి వాళ్ళం కూడా రైతులం కావాలి. అంటే వీటన్నిటి పరిస్థితుల్లో దిగుబడి తక్కువ వస్తుంది, ఖర్చు ఎక్కువ వస్తున్నది. కాబట్టి ఈ యొక్క అధునాతనమైనటువంటి పద్ధతిలో వచ్చినటువంటి ఈ ఫర్టిలైజర్స్ అని, గడ్డి మందు అని రకరకాల పద్ధతులు వాడుతున్నాం. వీటన్నిటికీ కనుక వాటిని పారదోలి మళ్ళీ పురాతన పద్ధతిలో మనం వ్యవసాయం కనుక చేస్తే ఈ వ్యవసాయంలో మనం ఖచ్చితంగా మళ్ళీ మంచి దిగుబడి వస్తుంది, మన యొక్క భూములు సారవంతంగా తయారైతాయి అనేది కూడా మేము మాకున్నటువంటి ఈ యొక్క రైతులకు చిన్న సూచన ఇవ్వాలనే ఉద్దేశంతో కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా, K K B ఛానల్ ద్వారా మీకు యొక్క చిన్న సలహాను ఇస్తున్నాం. ఈ సూచనలో ఖచ్చితంగా రైతు అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఈ వరాలను చిన్న సైజ్ చేయటము, వరాలకు గడ్డి, చెట్లు చెదారం లేకుండా చేయడము, ఎలకల నివారణకు ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే పొట్ట దశకు వస్తున్నటువంటి పరిస్థితిలో ఆ పొట్ట దశలో వచ్చినప్పుడు ఆ పువ్వు వచ్చినప్పుడు తీయగా ఉండడం వల్ల ఎలకలు పూర్తిగా కట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎలకల నివారణ కావాలనంటే గడ్డి మందు కొట్టకుండా ఈ చెత్త చెదారం పీకేసి ఏదైతే మనం పీకినటువంటి నాటు కుప్పలు ఉన్నాయో, అది కలుపు కుప్పలు ఉన్నాయో ఆ కలుపు కుప్పలను కూడా ఆ వరాల మీద లేకుండా కొంచెం చూస్తే ఎలకల నివారణకి మన రైతులు ప్రయత్నం చేయాలని, ఈ యొక్క రైతులు ఒక మంచి ఆరోగ్యవంతమైనటువంటి పంటలు పండి వారు అనుకున్నటువంటి దిగుబడి రావాలని, ప్రభుత్వాలు కూడా వారికి రాబోయే రోజుల్లో సహకరించాలని ఈ యొక్క ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క ఛానల్ చూస్తున్నటువంటి రైతు సోదరులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై రైతన్న, జై జవాన్, జై కిసాన్. మన K K B ఛానల్ మన కొండూరు గ్రామంలో ఎనబోతుల మల్లేష్ గారు ఒక రైతు. ఆ రైతు బిడ్డ కూడా గత అనేక సంవత్సరాలుగా వ్యవసాయం మీద ఉన్నటువంటి అనుభవం. ఈ యొక్క వరాల మీద గడ్డి చెట్లు ఉండడం వల్ల ఎలకల నివారణ, లేదా మిగతా దానికి సంబంధించిన తన యొక్క అనుభవాన్ని పంచుకోవడం కోసం మనం ముందుకొచ్చారు. నమస్కారం మల్లేష్ గారు, నమస్కారాలు.
నమస్కారం అండి.
మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయంలో మీకున్నటువంటి అనుభవం, ఇప్పుడు ఏదైతే పుట్టదశకు వచ్చినటువంటి ముందుగా వేసినటువంటి నాట్లు పుట్టదశకు వచ్చినాయి, ఎలకలు, ఒకప్పుడు ఎండ్రికిత్తలు ఉండేటి, ఎండ్రికాయలు అనే వాళ్ళం, వీటి నివారణ వల్ల మనం ఏ విధంగా చేస్తే వీటిని నివారించవచ్చు, వరాలు ఈ యొక్క చెత్త ఏ విధంగా ఉండాలనేది మీ ఆలోచన, మీ యొక్క అనుభవాన్ని మా రైతు సోదరులు పంచగలరు.
అయితే వరాలకి గడ్డి ఉండడం వల్ల ఎలుకలు ఎలుకలు ఉంటాయి. మళ్ళీ ఈ గడ్డితోటి కూడా దోమ, వరిలో దోమ ఉండి రోగాలు కూడా స్టార్ట్ అవుతాయి దోమతోటి కూడా. ఇంపార్టెంట్ అంటే గట్లకు గడ్డి ఉండదు ఎక్కువ.
అంటే ఈ దోమల నివారణకి, ఎలకల నివారణకి గట్లకు గడ్డి లేకుండా చేయాలి.
గట్లకున్న గడ్డితోటే ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ వ్యాపిస్తుంది.
ఇంకా మీ యొక్క అనుభవాలను ఏం చేస్తే బాగుంటుంది అనేది రైతులకు వివరించండి.
ఇక ఈ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక వరి గట్లకు ఒకటి గడ్డి లేకుండా ఉంటే దోమ తక్కువ అవుతుంది, వరి కూడా బాగుంటుంది, ఎలుకలు కూడా అసలే ఉండవు దర్దాపుగా.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ రైతులు ఏదైతే ఉన్నదో ఈ వరి పొలాలకు వేసేటువంటి మందులు అతి విష విషపూరితమైనటువంటి పదార్థాలను కూడా చల్లుతున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం యూరియా ట్వంటీ ట్వంటీ మరొక మందు ఏదైతుందో దాన్ని ఫ్లోరైడ్ కలిపి ఈ యొక్క రైతులు ఈ యొక్క వరి మల్లల్లో
క్లో క్లోరో ఇది మొత్తం పోయినామన్నా
అందులో పోయిస్తాను, అందులో కలపొద్దు.
చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు.
నేను అందుకే ఇంట్లో చల్లితే మంచిగా కలుసు, సూపర్ కలుసు.
అగ్ని
నేను అందుకే వస్తా అంటే నువ్వు
అంటే చివరికి మనం ఏదైతే ఈ కలుపుతున్నటువంటి మందు ఏదైతుందో మందుల్లో కూడా కలిసేటువంటి పరిస్థితి లేదు, యూరియాలో కలిసేటువంటి పరిస్థితి లేదు.
మొత్తం వాటర్ వాటర్ లెక్క.
కొంచెం వాటర్ తెద్దాం.
ఇది ఈ యొక్క పొలాలలో చల్లడం వల్ల ఈ పొలాల యొక్క సారవంతం తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంది. పురాతనమైనటువంటి పాత పద్ధతిలో ఉన్నటువంటి వ్యవసాయాలు మళ్ళీ రావాలని మనం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వేల్పుల యాకయ్య గారు, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
మాకు నాలుగు ఎకరాల పొలం ఉందండి.
ఓకే, ఇప్పుడు ఈ మందు దేనికోసం చల్లాలని అనుకుంటున్నారు?
ఈ మందు వచ్చేసి మొగి పురుగు, గొట్టం రోగం తాకకుండా క్లోరో ఉన్ను మేము సాఫ్ కలిపి చల్లుతున్నామండి.
అంటే దీనివల్ల ఏం జరుగుతుందని పొలంలో?
పొలంలో ఏం లేదు, కాకపోతే ఏంటంటే మనకు వచ్చేసి మొగి పురుగు పురుగు రాకుండా, వరికి పురుగు ఆశించకుండా మనకు సెట్ అవుతుంది.
అంటే దోమకాటు నివారణ కూడా పనిచేస్తుంది అనుకుంటున్నారు ఇది?
దోమకాటుకు పనిచేయదండి, దోమకాటుకు మళ్ళీ తర్వాత కొట్టుకోవాలి లాస్ట్.